నమస్కారం, నేను మీ ఎరుకల మహేందర్ గౌడ్, విద్యార్థుల రాజకీయ పార్టీ అంబర్పేట్ ఇన్ఛార్జ్. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, రాజకీయ వ్యభిచారుల గురించి మాట్లాడదామని. రాజకీయ వ్యభిచారం అంటే ఏంటంటే, ఈరోజు ఈ పార్టీలో నిలబడి గెలిచిండు, 3-4 నెలలు కాకముందు నువ్వు వేరే పార్టీలోకి ఎందుకు పోయినావయ్యా? నీ ఎంబడ నిలబడి జెండా మోసిన కార్యకర్తల బతుకేమైతుంది ఒక్కసారి ఆలోచిస్తురా? ఉదాహరణకు కేకే అంటే కేశవరావు గారు తెలంగాణ గడబడైనప్పటి నుంచి కేసీఆర్ గారు ఎంబడి తిరిగి, కేసీఆర్ గారు ఆయన రాజ్యసభ మెంబర్ ఇచ్చి, మా పార్టీలో అత్యధిక పదవులు ఇచ్చిండు. ఆయన పార్టీలో అత్యుత్తమైన పదవులు ఇచ్చిండు. ఒక్కొక్కసారి మీటింగ్లో కేసీఆర్ గారు కూర్చుంటే ఆయన పక్కకు హరీష్ రావు లేకపోతే కేటీఆర్ కూర్చుంటే కేసీఆర్ గారు ఏం చేస్తుండంటే వాళ్ళని పక్క జరిపి కేశవరావు గారిని కూకుండా పెడుతుండే. అంత వాల్యూ ఇచ్చిన వ్యక్తి, అంత మీకు ఇజ్జత్ ఇచ్చిన వ్యక్తి, మీరు ఇవాళ పార్టీలకించి ఏ రకంగా బయటికి వెళ్ళారు? కడియం శ్రీహరి అక్కడి నుంచి మన రాజయ్య గారికి సీట్ ఇద్దామనే ఆలోచన ఉండే, అక్కడ స్థానిక ఎమ్మెల్యే కూడా ఉండే. ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యేని కాదనుకొని నీకు సీట్ ఇచ్చి నిలబెట్టి నిన్ను గెలిపిస్తే, ఈరోజు కార్యకర్తలంతా కష్టపడి పార్టీ కష్టపడి గెలిపిస్తే మీరు కూడా రాజకీయ వ్యభిచారం చేశారు. ఇక్కడ హైదరాబాద్లో ఉన్న దానం నాగేందర్ గారు, ఆయన అయితే ఎప్పుడే పార్టీలు ఉంటాడో ఆయనకే తెలియదు. అప్పుడే కాంగ్రెస్లో ఉంటాడు, అప్పుడే బీజేపీ టీడీపీలోకి వచ్చేస్తాడు, టీడీపీలోకి వెళ్ళగానే మళ్ళీ కాంగ్రెస్లోకి. అంటే అధికార పక్షమే ఆయన కావాలి, విపక్షంలో కూర్చోలేడు. అంటే ఎందుకంటే ఆయన చేసిన తప్పులు ఇప్పులు బయట పడ్డాయనుకో జైలు పోవాల్సి వస్తుంది. అందుకే ఆయన అధికార పక్షమే కావాలి. ఆయన అధికార పక్షం ఏది ఉంటుంది. అప్పుడు అట్లనే కాంగ్రెస్ సీట్ టికెట్ ఇవ్వనగానే ఏం చేసారు, బీజేపీలో టీడీపీకే నిలబడ్డాడు. టీడీపీలో గెలవగానే మళ్ళీ రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ రాగానే మళ్ళీ అల్లకి వచ్చేసి ఓడిపోయాడు. మళ్ళీ టీఆర్ఎస్లోకి వచ్చిండు, టీఆర్ఎస్లో గెలిచిండు, పదవులు అనుభవించిండు, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఎలక్షన్లు కాగానే మళ్ళీ వెళ్ళిపోయాడు, మళ్ళీ కాంగ్రెస్లోకి పోయాడు. ఇది మీరు వ్యభిచారి, ఒక వ్యభిచారి అన్న ఆలోచిస్తుండొచ్చు మీ దగ్గర వండుకోవాలా లేదా అని. మీరు అంతకంటే అధ్వానం ఉన్నారు. మీరు ఇవాళ ఈ పార్టీ ఏ పార్టీని తిడుతున్నారు ఆ పార్టీలోకి వస్తున్నారు, ఏ పార్టీ వాడు నిన్ను తిడుతున్నా నువ్వు ఆనకాలు మొక్కుతున్నావు. మీరు ఎవ్వరైనా కూడా మారండి, మీరు ప్రజల కొరకు మారండి కానీ పార్టీల పరంగా మారకండి. ఈరోజు నేను బీఆర్ఎస్ పార్టీని మెచ్చుకుంటున్నాను అనుకోకండి, బీఆర్ఎస్ పార్టీ కూడా చాలా తప్పులు చేసింది కాబట్టి ప్రజలు వాళ్ళని తిరస్కరించారు. ఈరోజు ప్రధాన పార్టీలు ఏవైతే ఉన్నాయో నేషనల్ పార్టీలు అని చెప్పుకునేటి బీజేపీ, కాంగ్రెస్ రాజకీయ వ్యభిచారాన్ని ప్రోత్సహిస్తున్నాయి. ఈరోజు బీఆర్ఎస్లకి పోయిన వాళ్ళే వాళ్ళ దాంట్లో ఎంపీ సీట్లు ఇచ్చి నిలబడతారు. అంటే మీరు నేషనల్ పార్టీల నుండి మీకు ఎంపీ స్థానాల్ని పోటీ చేసే వ్యక్తులు మీ పార్టీలలో లేరు. ఎక్కడికైనా గెలిచినా ఈరోజు బీఆర్ఎస్లకే పోయిన వ్యక్తులే ఆ పార్టీలకే నిలబడగలరు. అంటే యువతను మీరు రాజకీయాలకు రానిస్తలేరు. అరే కొత్త వాళ్ళని తీసుకురండి, కొత్త వాళ్ళని తయారు చేయండి, వాళ్ళ నాలెడ్జ్ బాగుంటుంది, వాళ్ళు రేపు దేశాన్ని ముందటికి ఎట్లా తీసుకుపోవాలా అనేది ఆలోచిస్తుంది. ఈ పార్టీలకైంది, ఆ పార్టీలకైంది, ఆ పార్టీలకి అంటే వీళ్ళు వీళ్ళే తిరుగుతుర్రు. ఇప్పటికైనా యువత గమనించవలసింది ఏంటంటే, ఈ రాజకీయ వ్యభిచారం ఎవరైతే చేస్తుర్రో వాళ్ళను ఓటనే ఆయుధంతో మనం చెప్పుతోటి కొట్టినట్టు కొట్టాలి, వాళ్ళని ఎక్కడికైనా నిలబడ్డా ఓడగొట్టాలి. అప్పుడే వేరే వాళ్ళు రాజకీయ వ్యభిచారం చేయరని. నేను వ్యభిచారం వ్యభిచారం అని ఎందుకంటున్నా అంటే, వ్యభిచారం వాళ్ళని పాపం కించపరిచినట్టు అనుకుంటా నేను. ఈ అడ్డమైన ఈ మురికి కుంటలో తిరిగే పందులు వీళ్ళు, అట్లా పోల్చిన బాగుంటుంది. కానీ వ్యభిచారం అనేది ఎందుకంటున్నా అంటే వీళ్ళు చేసేది అలా ఆ రకంగా ఉంది కాబట్టి అంటున్నా. వ్యభిచారులు రాత్రిపూటనే వ్యభిచారం చేస్తారు, కానీ వీళ్ళు దినమంతా వ్యభిచారమే చేస్తున్నారు. యువత రాజకీయాలకు రానన్ని రోజులు మనకు ఆ పరిస్థితి ఇదే. యువత కాలేజీల నుంచి రాజకీయాలకు రావాలి. ఎప్పుడైతే first year, second year complete అవుతుందో యువతకు ఓటేసే హక్కు అనేది ఒకటి ఏర్పడుతుంది. మీరు అక్కడి నుంచి ఓటేసే హక్కు వచ్చిన తర్వాత మీరు అక్కడి నుంచి ఒక ప్లాన్ వేసుకోండి, రాజకీయాలలో పోతే మన పరిస్థితి ఏంది, మన భవిష్యత్ ఏంది అనేది ఒకటి ఆలోచించి మీరు చేస్తే బాగుంటుంది అనేది నా యొక్క ఆలోచన. రావాలి విద్యార్థుల రాజకీయ పార్టీ అని మేము అందుకే స్థాపించడం ఏంటంటే విద్యార్థులే రాజకీయాలలోకి రావాలనేది మా యొక్క ఆలోచన. మేము అదే ఆలోచనతో ముందుకెళ్తున్నాం. ఖచ్చితంగా విద్యార్థులు రాజకీయాలలోకి వచ్చి మన రాష్ట్రాన్ని, దేశాన్ని పరిపాలించాలి. ఒక అబ్దుల్ కలాం, ఒక వాజ్పేయి, ఒక పివి నరసింహరావు ఇలాంటి వారు కూడా వాళ్ళు ఫస్ట్ విద్యార్థులకు ఉండి ఉండే ఈ రోజు దేశాన్ని పరిపాలించే శక్తి స్టేజ్కి వచ్చిర్రు వాళ్ళు. అబ్దుల్ కలాం గారు ఏముండే పాపం, ఆయన దగ్గర తింటందుకు కూడా తిండి లేని పరిస్థితిలో ఉండి కూడా పోరాడి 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 సైంటిస్ట్ ఆయన, ఆయన రాజకీయ నాయకుడు కాదు, ఒక మేధావి ఆయన. వీళ్ళు మన వాజ్పేయి గారు ఏంది, మన పివి నరసింహరావు గారేంది, వీళ్ళేమో విద్యార్థుల నుంచే రాజకీయాలలోకి వచ్చారు. మేము కూడా అందుకే విద్యార్థులను ఒక్కటే మేము పిలిపిస్తున్నాం, విద్యార్థుల రాజకీయ పార్టీలో చేరండి, విద్యార్థుల రాజకీయ పార్టీని మనం బలోపేతం చేద్దాం, మనం శాసించే స్టేజ్కి మనం ఎదుగుదాం అనేది మా యొక్క లక్ష్యం. మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణలో ఒక అస్తిత్వం ఉండేది టీఆర్ఎస్ అంటే తెలంగాణ రాష్ట్ర సమితి అనేది. ఈరోజు ఆ పార్టీ కూడా బీఆర్ఎస్గా పోయింది, అంటే భారతీయ రాష్ట్ర సమితి అని పోయింది. BJP national party, Congress national party. మొన్నటిదాకా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు వచ్చిర్రు బీఎస్పీ పార్టీ నుంచి, అయినా కూడా బీఆర్ఎస్లోకి వెళ్ళిపోయాడు. కాబట్టి ఇప్పుడు తెలంగాణలో పార్టీలు లేవు తెలంగాణకు సంబంధించిన. అందుకే మేము విద్యార్థుల రాజకీయ పార్టీ అనేది తెలంగాణ అస్తిత్వాన్ని మేల్కొల్పడానికి, తెలంగాణ విద్యార్థుల మేల్కొల్పడానికి వచ్చినాం. మా తెలంగాణ విద్యార్థుల రాజకీయ పార్టీలో మేము తెలంగాణ మన ఏదైతే ఉన్నదో మన రాష్ట్రం చిహ్నం అనేది మేము దాంట్లో పెట్టినాం. విద్యార్థులు గమనించండి, ఇప్పుడైనా తెలంగాణ విద్యార్థుల రాజకీయ పార్టీలకు రండి. మనం విద్యార్థులు మాలాంటి అనుభవం ఉన్నోళ్ళు, మేధావులను కూడా కొందరిని కలుపుకొని పోయి ముందు ముందు రాష్ట్రాన్ని మనం ఏలే స్టేజ్కి వద్దామనేది విద్యార్థుల రాజకీయ పార్టీ యొక్క లక్ష్యం. జై తెలంగాణ.